ఎన్డీయే కూటమితోనే అభివృద్ధి సాధ్యమని ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి అన్నారు. ఎన్డీయే కూటమి అభ్యర్థులను ఆదరించాలని కోరారు. కందులాపురం కూడలి నుంచి వై జంక్షన్ వరకు ప్రదర్శన నిర్వహించారు. కూడలిలో మాట్లాడుతూ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే మార్కాపురం జిల్లా చేస్తారని చెప్పారు. కంభం చెరువును అభివృద్ధి చేసి పర్యాటకంగానూ తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. కాలువలు బాగు చేయిస్తానని అన్నారు. సమావేశానికి భారీగా కార్యకర్తలు, అభిమానులు, నాయకులు తరలివచ్చారు.
టీడీపీ, భాజపా, జనసేన ఉమ్మడి కూటమిని గెలిపించి వైసీపీ నాయకులను చిత్తుగా ఓడించాలని టీడీపీ ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి, గిద్దలూరు ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డిలు పేర్కొన్నారు. వీరిరువురు బేస్తవారిపేట పంచాయతీలోని మర్రిచెట్టు బజార్ నుంచి బస్టాండ్ వరకు ఎన్నికల ప్రచార ర్యాలీ నిర్వహించి అనంతరం బస్టాండ్ సమీపంలో బహిరంగ సభ నిర్వహించారు. కార్యక్రమంలో జనసేన కంభం ఇన్ఛార్జి సాయిబాబు, మాగుంట నిఖిల్ రెడ్డి, తెదేపా మండల పార్టీ అధ్యక్షుడు తోట శ్రీనివాసరావు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న, జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న, జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.